Welcome back to my channel. Hello hi అండి, నేను మీ Banu ని. ఇవాళైతే మీ షోరూమ్కి వచ్చాము న్యూ కార్ డెలివరీ తీసుకోవడానికి. ఇదిగో మా ఆయన, మా పిల్లోళ్ళు. తనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కార్ డీటెయిల్స్ అంతా. ఫస్ట్ అయితే ఒక 3 సర్వీసెస్ ఫ్రీ ఉంటాయంట. అలాగే వన్ బై వన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మేము తీసుకుంటున్న కార్ వచ్చేసి Hyundai Exter XX optional top end model. ఇదిగో మా బాబు అయితే 5 నిమిషాలు కుదురుగా కూర్చోలేకపోతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. ఇదిగో చిన్నోడైతే మీకు హాయ్ చెప్తున్నాడు. కారుకైతే మామూలుగా డిమాండ్ కాదు. మెయిన్ డెలివరీ తీసుకున్న రోజే 14 కార్ డెలివరీ అయ్యాయి. 14 కార్లు డెలివరీ చేశారా ఒక్కరోజే. అంత బాగున్నాయి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఆప్షన్లు ఉన్నాయి కార్లో అయితే. ఇదిగో న్యూ కార్ డెలివరీ ఏరియా ఇదైతే. మేమైతే బెంగళూరులో ఒక 10 షోరూమ్స్ దాకా చెక్ చేసాము. ఇక్కడ కొద్దిగా బెస్ట్ అనిపించింది మాకు ఈ షోరూంలో. ఇదిగో బెంగళూరు అంటేనే ట్రాఫిక్ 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 ట్రాఫిక్. బెంగళూరులో మరీ దారుణంగా ఉంటుంది అసలు. ఇదిగో నా కల అయితే ఇవాళకి నిజమైంది. చిన్నప్పటి ఇంకా కల ఇవాళకి నిజమైంది. అందరూ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము మంచిగా. ఫస్ట్ ఫస్ట్ కార్ అంటే చాలా థ్రిల్లింగ్ ఉంటుంది కదా. అలాగే కీస్ ఇచ్చారు, అలాగే ఒక పాట్ ఇచ్చారు, అలాగే స్వీట్స్ బాక్స్ ఇచ్చారు, అలాగే ఫోటోషూట్ అంతా జరిగింది. ఇదిగో మా ఆయన, మా పిల్లలు. ఇక్కడైతే మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తారా, కేక్ కటింగ్ అంతా జరిగాక మా చిన్న బాబు ఫస్ట్ తినాలని చెప్పేసి చూస్తున్నాడు. కానీ మా పెద్దోడేమో ఫస్ట్ నాకు పెట్టాడు, తర్వాత వాళ్ళ డాడీకి పెట్టాడు, తర్వాత చిన్నోడికి పెట్టాడు. నాకు కొద్దిగా అక్కడ బాధేసింది. తర్వాత ఫోటోషూట్ అంతా జరిగేశాక, కేక్ కటింగ్ అయిపోయేసాక 5 లీటర్స్ అయితే పెట్రోల్ ఇచ్చేసారు. పెట్రోలు తర్వాత అయితే కార్ జతలో వచ్చిన పాటు చూపిస్తున్నారు. బుజ్జి బుజ్జి గణేష్ అని ఇచ్చారైతే చాలా బాగుంది. గణేష్ అయితే ఎంత బాగుందో, గణేష్ అంత బాగుంది. తర్వాత అయితే వన్ బై వన్ కారుకి ఇచ్చినవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే టిష్యూస్ 1 బాక్స్ ఇచ్చారు. తర్వాత అయితే పిల్లోస్ ఇచ్చారు. హుండై లోగో ఉంది, 2 పిల్లోస్ ఇచ్చారు. తర్వాత అయితే కార్ కవరు దానికి కూడా హుండై అనేసి ఎక్స్టర్ అని చెప్పేసి లోగో ఉంది. తర్వాత అయితే పర్ఫ్యూమ్ ఇచ్చారు. పర్ఫ్యూమ్ స్మెల్ కూడా బాగుంది. మా చిన్నోడు టెస్ట్ చేశాడు. తర్వాత అయితే మనం కార్ పార్కింగ్ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేస్లో ఎక్కడైనా ఇబ్బందికరంగా అనిపిస్తే అలాంటప్పుడు మనం యూస్ చేసుకోవడానికి స్టాండ్స్ ఇచ్చారు. అలాగే car cover, stands, pillows, perfume, Ganesha. Next అయితే ఎక్స్ట్రాగా ఇంకా కింద ఎక్స్ట్రా స్పేర్ వీల్ ఇచ్చారు ఒకటి. తర్వాత అయితే చూస్తున్నారు కదా, వీల్ ఒకటి ఇచ్చారు. తర్వాత అయితే టూల్ కిట్స్ ఇచ్చారు, సేఫ్టీ పర్పస్ కోసం అని చెప్పేసి టూల్ కిట్స్ ఇచ్చారు. కార్ అయితే చాలా బాగుంది. కానీ మనకు అన్ని ఆప్షన్లు ఈ కార్లో ఉంటాయి. అలాగే కాస్ట్ పరంగా చూస్తే పర్లేదు, బాగుంది. ఆప్షన్స్ ఎక్కువగా, కాస్ట్ కొద్దిగా తక్కువగా బాగానే ఉంది, తీసేసుకోవచ్చు. ఎవరైనా కార్ కొనుక్కోవాలి అనుకుంటే సెర్చ్ చేసే వాళ్ళైతే హ్యాపీగా ఎక్స్టర్న్ తీసుకోవచ్చు. కొత్త కారు కదా, లాస్ట్ జూన్లోనే రిలీజ్ అయిందంట కారు. అంతా కూడా బాగుంది అని చెప్తున్నారు. తర్వాత అయితే మా ఆయన కారులోకి ఎక్కి దేవుడికి మొక్కుంటున్నాడు. ఫస్ట్ ఫస్ట్ డ్రైవింగ్ చేయడం మా ఆయన అయితే చాలా థ్రిల్లింగ్ అనిపించింది, ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము మేమంతా. అంతే కదా, ఎవరికైనా ఫస్ట్ కార్ అంటే మంచి థ్రిల్లింగ్ ఉంటుంది. ఎవరైనా కార్ని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఎయిర్పోర్ట్ రూట్లో వెళ్ళి లక్ష్మీ హుండై షోరూమ్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. కాస్ట్ పరంగా బాగానే ఉంది, బట్ బాగా రిసీవ్ చేసుకుంటారు. Thank you for watching.